Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 36వ భాగం. ఆరోహి ఆర్యన్ని ఆపి ఆడవాళ్ళ మీద చేయి చేసుకోవటం పద్ధతి కాదు, వాళ్ళని నాకు వదిలేయండి ఆర్యన్ గారు. మన పిల్లల్ని చంపుతానని నన్ను బెదిరించారు, నన్ను మీతో విడదీయాలని చూశారు, వాళ్ళని ఊరికే వదలను అని కోపంగా వాళ్ళ వైపు చూస్తూ మీనా తీసుకువచ్చిన కర్ర తీసుకుని ఇద్దరిని ఇష్టం వచ్చినట్టు కొడుతూ, నా పిల్లల్ని కిడ్నాప్ చేసి చంపాలని చూస్తారా? నేను ఆర్యన్ గారికి దూరంగా వెళ్ళాలా? ఇప్పుడు మిమ్మల్ని నా చేతిలో నుంచి ఎవరు కాపాడుతారో నేను చూస్తాను అంటూ ఒళ్ళు మొత్తం హూనమయ్యేలా కొడుతూనే ఉంటుంది. ఫస్ట్ టైం ఆరోహిని అంత కోపంగా చూసి ఇద్దరూ భయపడుతూ, ప్లీజ్ ఆరోహి మమ్మల్ని వదిలేయ్, మేము ఇక ఎప్పుడు మీ జోలికి రాము అని బ్రతిమలాడుతూ ఉన్నా అవన్నీ పట్టించుకోకుండా ఆరోహి కొడుతూనే ఉంటుంది. పిల్లలు ఆరోహి కొట్టటం చూసి ఇంకా కొట్టు మమ్మీ, ఇంకా కొట్టు అంటూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఆరోహిని అంత ఆవేశంగా చూసి ఆర్యన్ నవ్వుకుంటూ వాళ్ళిద్దరినీ వదిలేసి హరీష్ దగ్గరికి వెళ్ళి చొక్కా పట్టుకొని పైకి లేపి చంప మీద కొట్టగానే అప్పటి వరకు స్పృహలో లేని హరీష్ నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఆర్యన్ వైపు చూసేసరికి ఆర్యన్ చింతనిప్పుల్లాంటి కళ్ళతో తన వైపే చూస్తూ, ఏంటి మామా ఇదేనా నీ స్టామినా, ఒక్క దెబ్బ కొట్టగానే కింద పడిపోయావు అని అంటూ ఉండగానే హరీష్ భయంగా ఉన్న లాస్ట్ హోప్ని వదులుకోకూడదని, రే ఎక్కడ చచ్చారా, త్వరగా రండి, ఇక్కడ నన్ను వీడు చంపుతున్నాడు అని అరవగానే గబగబా 5 మంది దున్నపోతుల్లాంటి మనుషులు వస్తారు. అంతేనా మామ నీ స్టామినా అని హరీష్ని విసిరేసి నవ్వుతూ ఐదుగురిని 5 నిమిషాల్లో మడత పెట్టి చేతులు దులుపుకుంటే హరీష్ వైపు చూస్తాడు. హరీష్ భయంగా గుటకలు మింగుతూ, సారీ ఆర్యన్, నేను నీ మేనమామని కదా, నన్ను క్షమించు, ఇంకెప్పుడు నీ జోలికి రాను, మమ్మల్ని క్షమించి వదిలే అని నైనా మీనా వైపు చూసేసరికి వాళ్ళిద్దరిని ఆరోహి ఇష్టం వచ్చినట్టు కర్రతో కొడుతూ ఉంటుంది. దానికి ఇద్దరు కొట్టద్దు అని బ్రతిమలాడుతూ అరుస్తూ ఉంటారు. పిల్లలు హే అని అరుస్తూ చప్పట్లు కొడుతూ ఆరోహిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అది చూసి హరీష్ భయంగా ఈ రోజుతో మా పని అయిపోయింది అని ఫిక్స్ అయ్యి ఆర్యన్ కాళ్ళ మీద పడి, మమ్మల్ని క్షమించండి ఆర్యన్, ఎంతైనా మీ అమ్మకి రక్తం పంచుకు పుట్టిన అన్నయ్యని, ఇంకెప్పుడు మీ జోలికి రాము, మీకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను అని బ్రతిమలాడుతూ ఉంటారు.
అలా ఎలా వదిలేస్తామమ్మా, ఇంకొకసారి మా జోలికి రావాలంటే మీకు ఎక్కడలేని వణుకు వచ్చేయాలి అని హరీష్ని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఒళ్ళంతా హూనం చేస్తాడు. ఇంతలో కమిషనర్ తన టీంతో లోపలికి వచ్చి చూసేసరికి ముగ్గురు ఏడుస్తూ వదిలేయమని బ్రతిమలాడుతూ ఉంటారు. అది చూసి కమిషనర్ వాళ్ళని ఆపి, మేము వాళ్ళని అరెస్ట్ చేస్తాం ఆర్యన్, మీ చేతులకి ఎందుకు మట్టి అంటడం అని అంటారు. అప్పుడు ఇద్దరు వాళ్ళని వదిలేసి కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉండగానే ఆర్యన్ వాళ్ళతో, మా అందరికీ దూరంగా వెళ్తామన్నారుగా, అందుకే మీకా శ్రమ లేకుండా నేనే మీ అందరినీ అందరికీ దూరంగా పంపిస్తున్నాను. వెళ్ళి మీ అత్తారింట్లో మంచిగా మర్యాదలు చేయమని చెప్పి పిలిపించాను అని వెటకారంగా అంటాడు. హరీష్, మీనా, నైనా పోలీసులని చూసి భయపడుతూ ముగ్గురు ఒకేసారి ఆర్యన్ కాళ్ళ మీద పడి, మమ్మల్ని వదిలే ఆర్యన్, కనీసం నన్నైనా వదిలే, వయసులో పెద్దవాడిని, ఇంకెప్పుడు మీ ఫ్యామిలీ జోలికి రాను, వదిలేయని హరీష్ అంటాడు. బావ పెళ్లి కావాల్సిన పిల్లని ఇలా జైలుకి వెళ్తే అందరూ నా గురించి నానా రకాలుగా అనుకుంటారు, ప్లీజ్ నన్ను వదిలే, ఇంకెప్పుడు నీ కంటికి కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను అని ఏడుస్తూ అంటుంది నాయన. ఆర్యన్, ఆడదాన్ని, అందులోనూ వయసులో పెద్దదాన్ని ఇలా చేయటం తప్పు, ప్లీజ్ నన్ను వదిలే, జన్మలో నీకు నా మొహం చూపించను అని ఏడుస్తూ అంటుంది మీనా. అలా ముగ్గురు ఒక్కో రకంగా ఏడుస్తూ ఉంటే ఆరోహి ఆ యాక్టింగ్ చూసి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఆర్యన్ సీరియస్గా ముగ్గురు వైపు చూస్తూ, అయిపోయాయా మీ డ్రామాలు? నా ఆరోహి కూడా మిమ్మల్ని ఇంతే అడిగింది కదా, మీరు వదిలేశారా? తనని కొట్టారు కదా, అందుకే వెళ్ళి అత్తారింట్లో రెస్ట్ తీసుకోండి అని కమిషనర్తో, కమిషనర్ గారు వీళ్ళు జీవితంలో బయటికి రాకూడదు, ఎప్పుడు జైల్లోనే మగ్గిపోవాలి, కనీసం బయట ప్రపంచం ఏంటో కూడా వాళ్ళకి తెలియకూడదు అని సీరియస్గా అంటాడు.
సరే ఆర్యన్ అని వాళ్ళని తన టీంకి అప్పగించగానే వాళ్ళ ముగ్గురిని తీసుకొని వెళ్తుంటే హరీష్ వాళ్ళు వదిలేయమని ఎంత మొత్తుకున్నా పట్టించుకోకుండా స్టేషన్కి తీసుకువెళ్ళి కటకటాల వెనక వేస్తారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఆరోహి హడావిడిగా పిల్లల దగ్గరికి వెళ్ళి, చిన్ని బన్నీ మీకేం కాలేదు కదా అని వాళ్ళ ఒళ్ళంతా తడిమి ఏమీ కాలేదని రిలాక్స్ అయ్యి గట్టిగా హత్తుకొని, మీకేమైనా అయ్యుంటే నేను కూడా ఉండేదాన్ని కాదు అని ఏడుస్తూ అంటుంది. ఆరోహిని అలా చూసి ఎంత భయపడిందో అర్థమైన విడాకుల మీద సైన్ చేస్తా అనేసరికి కోపం తగ్గక ఈసారి ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా ఉండాలంటే ఆరోహి దగ్గర తను స్ట్రాంగ్గా ఉండాలని, ఆరోహితో కొన్నాళ్ళు మాట్లాడకూడదు అని డిసైడ్ అవుతాడు. పిల్లలిద్దరూ ఆరోహిని హత్తుకుని, మాకు చాలా భయం వేసింది మమ్మీ, మమ్మల్ని బ్యాడ్ అంకుల్ కొట్టారు కూడా, నువ్వు మమ్మల్ని డాడీకి దూరంగా తీసుకువెళ్ళిపోతావంట అని చెప్పాడు. మేము డాడీని డాడీ అని పిలవకూడదంట. ఆ బ్యాడ్ ఆంటీ అయితే తను మమ్మల్ని దూరంగా పంపించేసి ఎప్పటికీ డాడీ దగ్గరగా ఉంటుందంట అని ఏడుస్తూ అంటారు. అవన్నీ విని ఆర్యన్ మనసు చివుక్కుమని వెంటనే పిల్లల దగ్గరికి వెళ్ళి ఆరోహి దగ్గర నుంచి పిల్లల్ని తన దగ్గరికి తీసుకొని, మీరు నా బంగారాలు నాన్న, నా పిల్లలు అన్నీ, నా ప్రాణాలు అన్నీ మీ మీదే ఉన్నాయి, మిమ్మల్ని నేను ఎప్పుడూ వదిలేయను, మీ అమ్మే మమ్మల్ని వదిలేయాలి అనుకుంది, అందుకే నేను ఇక నుంచి మీ అమ్మతో మాట్లాడను అని ఓరగా ఆరోహిని చూస్తూ అంటాడు సీరియస్గా. ఆర్యన్ మాటలకి ఆరోహి బాధపడుతూ, I'm sorry Aryan గారు, నేను అలా అనుకోలేదు. పిల్లల పీక మీద కత్తి పెట్టి సైన్ చేస్తావా లేదా అని బెదిరించారు. ఇక తప్పక ఒప్పుకున్నాను, కానీ మీ నుంచి దూరం అవ్వాలని అనుకోలేదు అని ఏడుస్తూ అంటుంది. ఆరోహి ఏడుపుకి మనసు కలుక్కుమన్న మొహం తిప్పుకొని పిల్లల్ని తీసుకొని కిందకు వెళ్ళిపోయి కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇంకా ఆరోహి రాలేదని కార్ హారన్ కొడుతూ ఉంటాడు.
ఆర్యన్ తనని అలా వదిలేసి వెళ్ళగానే ఆరోహి బాధగా ఏడుస్తూ ఉంటుంది. కార్ హారన్ సౌండ్కి తేరుకొని వెంటనే పరిగెడుతూ వెళ్ళి ఆర్యన్ పక్కన కూర్చుని ఆర్యన్తో మాట్లాడాలని ట్రై చేసిన ఆర్యన్ ఆరోహితో మాట్లాడకుండా సైలెంట్గా డ్రైవ్ చేస్తూ పిల్లలతో మాత్రమే మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి ఆర్యన్ ఎంత బాధపడ్డాడో అర్థమవుతూ ఉంటే ఏమీ చేయలేక ఇంటికి వెళ్ళాక ఎలాగైనా ఆర్యన్తో మాట్లాడి తన కోపం తగ్గించాలని డిసైడ్ అయ్యి సైలెంట్గా ఆర్యన్ వైపే చూస్తూ ఉంటుంది. ఆర్యన్కి అదంతా తెలుస్తున్న ఆరోహికి తను ఎంత బాధ పడ్డాడో అర్థం అవ్వాలని సైలెంట్గా ఉంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.